Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. మకరం వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మకర రాశి లేదా మకర లగ్నం వారికి మీకు పన్నెండులో కుజుడు మూడులో శని యొక్క సంచారం రెండవ స్థానంలో రాహు అదేవిధంగా ఇక్కడ ఎప్పుడైతే మనకి భాగ్యంలో కేతు ఉన్నాడో ఆరులో గురువు ఉన్నాడో ఈ యొక్క కాంబినేషన్స్ వలన మీరు ఎటువంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి విషయాలు అద్భుతంగా ఉంటుంది మరియు ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మకరం వారికి మూఢలో శని ఉండడం చాలా మంచిది ఎఫర్ట్ ఏదైతే పెడతారో ఎఫర్ట్ తగ్గ ఫలితం అయితే వస్తూ ఉంటుంది కాకపోతే కుజుడి యొక్క దృష్టి మూఢలో ఉన్నందుకు కొంచెం సిబ్లింగ్స్ విషయంలో ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి అయితే ఈ జాగ్రత్త అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది తీసుకునేట విషయంలో ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో మనం ఖర్చు పెట్టేటువంటి స్థానంలో కూచుడున్నాడు బలవంతంగా ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అప్పు చేసినా ఖర్చు పెట్టాల్సి పెట్టే స్థితులు లేదా అప్పు చేసి మరీ ఖర్చు పెట్టడం ఒక్కోసారి అనాలోచితంగా చేస్తుంటారు కాబట్టి ఇక్కడ పర్టికులర్గా మీరు అప్పు ఇవ్వడము అప్పు తీసుకోవడము అప్పు చేసి మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామేమో ఇది చాలా పెద్ద రాంగ్ స్టెప్ అవుతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ రెండులో రాహున్నందుకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఆన్లైన్ త్రూగా వచ్చే ధనయోగం మాత్రం రెండులో రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల ఇస్తున్నాడు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఎప్పుడైతే ఈ యొక్క రాహు రెండో స్థానంలో ఉంటూ మూడో స్థానంలో ఎప్పుడైతే శని ఉండి కుజుడి యొక్క దృష్టి ఉందో మరియు అదేవిధంగా ఆరో స్థానంలో ఉండేటువంటి గురువు యొక్క సంబంధం ఏర్పడిందో ఇవన్నీ ఏంటంటే పాజిటివ్ వైబ్ అనేటువంటిది సినిమా కెమెరా లేనట్లయితే ఎక్స్రే రిలేటెడ్ డయాగ్నోటిక్ రిలేటెడ్ ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగాలు పెరుగుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు కానీ ఈ ఒక్కొక్కసారి తెలియకుండా కొంతమందితో జరిగే మిస్కమ్యూనికేషన్స్ జరిగేటువంటి కొన్ని కొన్ని అగ్రిమెంట్స్లో ఒకటనుకొని ఒకటి రాసుకోవడం తొందరపడేదో అప్పు చేసి వీళ్ళు కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడడం ఇటువంటివి కలుగుతున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన అమ్మవారిని పూర్తి లలితాహస్తనామాలు చేసుకోండి ఆంజనేయ స్వామి ఆలయం కానీ గోశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఇటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడ్డం సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి గుర్తుపెట్టి వాళ్ళు కుజుడు ధనస్సులోకి వచ్చారు అంటే అగ్నితత్వరాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వరాశుల్లో ఉన్నందుకు వాయుతో కూడినటువంటి వర్షాలు కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగదెబ్బ కొడుతూ ఉంటారు కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ ఫలానా ఒక రాశి కాదు అన్ని రాసులు వారికి కూడా నేను చెప్పేది ఒకటే మీకు రాశి తెలీదు నక్షత్రం తెలియదు ఏమీ తెలియదు అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఒకటి ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఈ అంటు వ్యాధులు అంటూ ఉంటారు వైరస్లు అంటూ ఉంటారు లేకపోతే రకరకాల వస్తువు ఉంటాయి అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటు వ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు ఇది ఈరో రోజుతో వెళ్ళిపోవట్లేదు ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మెయిన్ రాశిలో ఉంటాడు ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రాసెస్ ఇదంతా చెప్పాలంటే అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్సు బెల్లం కూడా నాలుగు ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్ వీలైతే అరటికాయలు ఈ మూడు తినిపించండి మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి సరిపోతుంది మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని కుజ రాహు గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాటవి మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే ఐ మీన్ దీని ప్రభావం ఇలా ఉంది కదా దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ చాలా రోజుల నుంచి కూడా మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి అదేవిధంగా పన్నెండు రాసుల వారికి పన్నెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు అలాంటి మేషం వారు ఉన్నారు గణపతిని సూర్యుని లేదా నారాయణుని కలుసుకోవచ్చు వృషభం వారు ఉన్నారు ఓం నమో నారాయణ అనుకుని బయలుదేరండి మిథునం వారు ఉన్నారు శ్రీమాతయ నమహ అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి కర్కాటకం వారు ఉన్నారు ఓం స్కందాయ నమ అనుకుని బయలుదేరండి కర్కాటక లగ్నమైనా పర్లేదు కర్కాటక రాసై అయినా పర్లేదు ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాసైనా సరే పనిచేస్తుంది సింహం వారు ఉన్నారు ఓం దత్తాత్రేయాయ నమ అనుకొని బయలుదేరండి రాశి వారు అన్నారు ఓం నమో వెంకటేశాయ తుల ఓం దుర్గాయ నమ ఓం దుమ్ దుర్గాయ నమ లేదా ఓం కాళికాదేవి అయి నమ వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమ లేదా ఓం దత్తాత్రేయాయ నమ చేసుకోవచ్చు ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమ అనుకొని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు అదేవిధంగా మకరం వారు అనుకోండి చక్కగా మీరు ఓం శ్రీమాత నమ లేదా ఓం లలితాంబికాదేవి అనుకోవచ్చు లేదా ఓం లక్ష్మీదేవి అయినమా అనుకున్నా సరిపోతుంది అదేవిధంగా కుమ్మం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవయ్యే నమ అనుకోండి మీనం వారు ఓం రాజరాజేశ్వరి దేవి అయిన అనుకోండి ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి లేకపోతే తల్లి అయితే తల్లి తండ్రి అయితే తండ్రి అని అనుకోని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లాంటరీ పొజిషన్స్ ఏవైతున్నాయో ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శని చూస్తున్నాడు ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అది ఒక్కొక్కసారి బాంబ్ బాంబ్ అనుకోండి యాక్సిడెంట్స్ అనుకోండి ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు అక్కడ నవగ్రహాలు ఉండవు కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి చెండి వినండి ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చెండి పారాయణం కొడితే వస్తుంది చెండి చేయించుకోలేమండి నాకంత సమయం ఇది లేదు స్తో అమతులు చండీ పారాయణం వినండి చక్కగా అన్ని విధాలా మీకు బాగుంటుంది ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం కలగాల స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే మహా